ప్రార్థన. కీర్తనలు 92:12, 13. అద్వితీయ దేవా, ఆది సంభూతుడా, మీ మహోన్నత నామమును మహిమపరచునట్లు మా కరములను జోడించుటకు నేటి ఉదయమున మమ్మును సజీవులుగా మేల్కొల్పిన మీ ప్రేమకై కృతజ్ఞతాస్తుతులు అర్పిస్తున్నాము. యెహోవా మా దేవా, మీ కార్యములు ఎంతో దొడ్డవి, మీ ఆలోచనలు అతి గంభీరములు. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను మా శెక్తి కొలది స్తుతించుటకు మీ కృప అనుగ్రహించండి. మా ఆశ్రయదుర్గమైన దేవా, మీ యథార్థతను, మీ నీతిని ప్రసిద్ధి చేయుటకు మేము ముసలితనమందు కూడా చిగురు పెట్టుచు సారము కలిగి పచ్చగా ఉండుటకు, మేము నీతిమంతులమై ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేయుటకు, లెబానోను మీద దేవదారు వృక్షము వలె ఎదుగుటకు, మీ మందిరములో నాటబడి మీ ఆవరణములో వర్ధిల్లుటకు, మీ చిత్తములో మీ కృపచేత మమ్మును నడిపించమని కృపామయుడైన యేసుని పేరిట బతిమాలు కొనుచున్నాము తండ్రి. ఆమేన్.